అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈరోజు జగన్మోహన్ రెడ్డి విజయవాడలో అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఓపెనింగ్ చేస్తున్నాడట. ప్రతి గ్రామానికి బస్సులను పంపించాడు. దళితులందరూ ఈ బస్సులు ఎక్కువ వచ్చేయండి, నేను అక్కడ ఉప్మా పెసరట్టు పెడతాను మీకు, ఈ విగ్రహం చూసి నాకు మళ్ళీ ఇరవై నాలుగులో ఓట్లు గుద్దేయండి అని అందరికీ బస్సులు పంపించాడండి. అంటే ఇతని కళ్ళకి దళితులు అంటే ఒకప్పుడు దళితులు అనుకుంటున్నాడా? ఏ ఎన్ని మోసాలు ఎన్ని దారుణాలు చేసేసినా ఒక విగ్రహం పెడితే మోసపోతాం అనుకుంటున్నాడా? ఇంకానే జగన్ తెంగరోడా లేకపోతే మమ్మల్ని తెంగరోళ్ళు అనుకుంటున్నాడా? అయితే విషయానికి వద్దామండి, పాయింట్ టు పాయింట్ చెప్తాను. ఈవేళ పంతొమ్మిది జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు ఓపెన్ చేస్తున్నాడు. ఏంటండి ఈ రోజు కొన్ని గొప్పతనం? ఈ రోజు ఏమైనా అంబేద్కర్ గారి జయంతా, లేకపోతే ఈవేళ ఏమైనా నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవమా, లేకపోతే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డేయా? ఏంటి ఈ రోజు గొప్పతనం? ఏ గొప్పతనం లేదు. ఈవేళ అన్న ఖాళీగా ఉన్నాడు, పొద్దున్నే ఉప్మా తినేసి నువ్వు స్విచ్ నొక్కేస్తాడు అంతే. ఏ గొప్పతనం లేకుండానే ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేయాల్సిన అవసరం ఏంటి? ఏమన్నా నవంబర్ ఇరవై ఆరును ఓపెన్ చేస్తామన్నారు, అప్పుడు ఎందుకు చేయలేదు? లేదా ఇప్పుడు ఇంకెంత జనవరి ఇరవై ఆరు, ఇంకా ఆరు రోజులే కదా ఉంది, ఏ జనవరి ఇరవై ఆరుని ఓపెన్ చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు? ఎందుకంటే దాంట్లోనూ పెద్ద బొక్క ఉంది. నవంబర్ ఇరవై ఆరును ఓపెన్ చేస్తే రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కర్ గారే అని ప్రజలందరికీ తెలియజేయాల్సి ఉంటుంది. లేదా జనవరి ఇరవై ఆరును ఓపెన్ చేసిన రిపబ్లిక్ డే పూట అంబేద్కర్ గారి విగ్రహం ఓపెన్ చేశారంటే రాజ్యాంగ నిర్మాత ఆయన, ఆయనే ఈ భారత రాజ్యాంగం రాశాడనేది ప్రజలకు మళ్ళీ ఘంటాపదంగా చెప్పినట్టు అవుద్ది. అది జగన్కి నచ్చదు. నచ్చగా ఇప్పుడు చాలా మంది ఒక ఫేక్ ప్రాపగండ తీసుకొస్తున్నారు. వంద మంది రాశారు రాజ్యాంగం, లేకపోతే రెండు వందల రెండు వందల మంది రాశారు, యాభై మంది రాశారు అనుకుంటా. ఇప్పుడు ఆ ప్రాపగండను నిజం చేయటానికి రాజ్యాంగంతో కానీ రిపబ్లిక్ డేతో కానీ రాజ్యాంగ దినోత్సవంతో కానీ అంబేద్కర్ గారికి ఏ సంబంధం లేదు అనడానికి మాత్రమే ఈవేళ పంతొమ్మిదో తారీఖున మనోడు ఫిక్స్ చేసుకున్నాడు. సరే, ఇంకో విషయం ఏంటి, తెలంగాణలో సేమ్ సైజ్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, యాభై అడుగుల పీఠం. అంటే వాళ్ళు ఇంకా పార్లమెంట్లో కట్టారు, చాలా బాగా కట్టాడు. ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ కట్టింది ఎస్సీ నిధులతోనే, అక్కడ కూడా ఇక్కడ కూడా కట్టింది ఎస్సీ నిధులు, అది వేరే విషయం అనుకోండి, మా డబ్బులే. అయితే కేవలం అక్కడ నూట నలభై కోట్లు అయ్యింది, కానీ ఇక్కడ నాలుగు వందల కోట్లు అయింది. ఉన్న రెండు వందల యాభై కోట్లు ఎవడు నొక్కేశాడు? ఆ రెండు వందల యాభై కోట్లు నొక్కేసిన దొంగ ఎవడో, ఆ కమిషన్ ఏజెంట్ ఎవడో, ఆ చెంచాగాడు ఎవడో, అది కూడా ఈరోజు మీటింగ్లో జగనన్న బయటికి తెలియజేస్తే బాగుంటుంది అనుకున్నానండి. అయ్యా ఇది మ్యాటర్. అయితే నేను ఒకటి క్లియర్గా అడుగుతాను జగన్ రెడ్డిని, ఇంకా నీ మోసాలకు బలైపోయేవాళ్ళు, నువ్వు చెప్పిన ప్రతి సొల్లు నమ్మేవాడు ఇంకెవడున్నాడా ఈ రాష్ట్రంలో? ఇప్పుడు నువ్వు బస్సులు పంపించావు, ప్రతి ప్రతి గ్రామానికి పంపించావు. ఇదిగో మా గ్రామంలో బస్సుల పరిస్థితి చూడు ఒకసారి, ఇది నువ్వు పంపించిన బస్సే కదా. మండలం ప్రత్తిపాడు, గ్రామం ప్రత్తిపాడు, పికప్ పాయింట్ పెద్దిపాలు అని పెట్టు, అంటే మా మా తర్వాత గ్రామం. మళ్ళీ అదే బస్సు ఇప్పుడు మా ఊరు వచ్చి ఆగి ఉంది.
ఓకే, పక్కన పెట్టు. ఇప్పుడు ఈ బస్సు నీ మోసానికి నమ్మడానికి ఎంతమంది దళితులు ఎక్కేశారు? నువ్వు చేసే ఇప్పుడు ఎవడు అవునన్నా కాదన్నా జగన్ అనే వ్యక్తి ఒక దొంగ. చిన్న చితక దొంగతనాలు చేసుకునేవాడిని అయితే దొంగ, పిక్ పాకెటరు, డెకాయిడ్ అంటారు. అదే వేల కోట్లు లక్షల కోట్లు చేసేవాడిని అవినీతి, అవినీతి కేసు, గవర్నమెంటు, ప్రజాస్వామ్యం దుర్వి ఈ తొక్కలో పేర్లు పెడతారు. ఏ పేర్లు పెట్టినా అది దొంగతనమే. ఆ పెద్ద దొంగ, వీళ్ళు చిన్న దొంగలు. ఆ లెక్క చూస్తే జగన్మోహన్ రెడ్డి ఒక దొంగ, పదహారు నెలలు జైలుకి వెళ్ళి వచ్చిన ఒక ఖైదీ. అతను అసలు అంబేద్కర్ గారిని ముట్టుకోవడానికి, ఆ పాదాలను ముట్టుకోవడానికి అతనికి అర్హత ఉందా? ఆ పాదాలను ముట్టుకుంటే అంబేద్కర్ గారి విగ్రహం అపవిత్రం అయిపోద్ది కదయ్యా. అసలు ఈ బస్సులో ఎంతమంది ఉన్నారు చూడండి. ఒక ఇద్దరు ముగ్గురు, ఆ చివర ఈ చివర ఒక ఇద్దరు ఉన్నారు, ఈ ఇక్కడ ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. మేము ఇప్పుడు తీసేటప్పటికి ఇది పరిస్థితి. మరి ఇక వీళ్ళు ఎప్పుడు బయలుదేరుతారు, ఎప్పుడు వస్తారు విజయవాడ? నువ్వు ఎప్పుడు ఓపెన్ చేస్తున్నావు బొమ్మ? రేపా? విగ్రహం ఓపెన్ చేసేది రేపు కాదు కదా. ఇప్పటికి ఇంకా నీ బతుకిది. దళిత కాలనీల్లో జగన్ రెడ్డికి దళితులు ఇచ్చే బహుమానం ఇది. నువ్వు వాలంటీర్లతో బెదిరించు, నువ్వు పెన్షన్ కట్ చేస్తున్నాను, మరోటి ఏమన్నా చెయ్యి. ఇలా ప్రతి గ్రామం నుంచి ముగ్గురు నలుగురు వస్తారేమో ఇప్పుడు అక్కడికి. లేదా నీ పార్టీ కార్యకర్తలు తరలించుకుంటావు తప్ప ఒక్క దళితుడు నీ ముఖం చూసే అవకాశం లేదు. నిన్ను చీకొడుతున్నాయి దళిత కాలనీలు. మాకు అంబేద్కర్ గారు అంటే ఇష్టమే, ప్రేమే. ఆయన విగ్రహం కోసం ఏమన్నా చేస్తాం మేము. అంత మాత్రాన దారంటి పోయి దొంగోడు, పిక్ పాకెటరు, లేకపోతే రేపులు చేసేవాడు, మటలు చేసేవాడు, నేను విగ్రహం ఇస్తానంటే మేము తీసుకోం, మాకు అది వద్దు, మాకు వద్దురా బాబు అని చెప్తాం. రే నువ్వు నీ దగ్గర నీలాంటి వాడి దగ్గర విగ్రహం తీసుకుంటే అంబేద్కర్ గారి పేరు కూడా మేము అవమానం చేసినట్టు అవుతురా బాబుని, అలాంటి వాడు ఎవడన్నా విగ్రహదానం చేస్తాను వద్దంటాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎస్సీ నిధుల నుంచి నాలుగు వందల కోట్లు, అందులో రెండు వందల యాభై కోట్లు నొక్కేసి అక్కడ విగ్రహం పెట్టేసి కింద మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పేరు వేసుకున్నాడు కాళ్ళ దగ్గర. ఓరే అమ్మ, ఇంత ఘోరమా?